కరావలంబం. ఆ దేవదేవుని దివ్య పాదార విందాలను హృదయంలో నిరంతరం స్మరించడం, ధ్యానించడం, కీర్తించడం ఎన్నో జన్మల సుకృతం. అందువల్లనే ఈ ఒక్కరోజే స్వామి అంటే మనలో ఉండేటువంటి త్వర త్వరగా వేగంగా అన్నీ జరిగిపోవాలనేటువంటి ఒక ఉత్కంఠ చిత్తం ఉంటుంది ప్రతివాడికి. దాన్ని కలియుగారంభంలోనే గుర్తించారు శ్రీవారు. అందువల్లనే ఈ ఒక్కరోజే అన్ని అవతారాలను, అన్ని రూపాలను, అన్ని వాహనాలను దర్శింపజేస్తూ బ్రహ్మోత్సవ 9 రోజుల బ్రహ్మోత్సవ ఫలాన్ని ఈ ఒక్కరోజే మనకు అనుగ్రహిస్తున్నారు. ఎంత దయాస్వరూపుడు! అందుకనే దేవతలు, మహర్షులు, భక్తులు అందరూ కూడా ఏమనుకుంటున్నారయ్యా? ఒక భక్తుడు అంటాడు, ఏమి తపమ్మనచ్చితిమో, ఏ సుకృతం మొనరించినామో, ఏ నోములు నోచినారమో, మనోరథముల్ మదిరైలు వారగా కామితదాన పాటవము గల్గిన తండ్రిని వెంకటాచల స్వామిని చూడగంటిమి, శుభమ్ములు గూడ నఘమ్ములూడగన్. పూర్వజన్మలో ఏదో తపస్సు చేస్తుంటాం, లేదా ఏదైనా ఒక చిన్న పుణ్యకార్యం చేసుంటామేమో, లేదా ఏదో నోములు నోచుంటామేమో. కాకపోతే ఈ వెంకటాచలం ఎక్కడా, మనం రావడం ఎక్కడా, ఈ దర్శనం ఎక్కడా అని భక్తులంతా ఆ మానసికమైనటువంటి దివ్యానుబంధాన్ని పరమాత్మతో పొందుతూ ఉంటే అదిగో అడుగడుగునా ఆ ఆపద మరుక్కులవాడు, ఆనంద నిలయాధీశుడు, ఆది మధ్యాంతరహితుడు, అపార కృపా సముద్రుడు, ఆ దేవదేవుడు తిరుమల వాసుడైనటువంటి స్వామికి కర్పూర నీరాజనం, మన కోర్కెలు సంపూర్ణంగా ఫలింపజేసేటువంటి పరమాత్మ పరమ పురుషులు ఆ తండ్రిని, ఆ వెంకటాచలపతిని కన్నులారా చూడగలిగామని చెప్పి తలంచి, భావించి, కీర్తించి, స్మరించి, భావించి స్వామికి కూడా వీడ్కోలు తెలిపి ఆయన అనుమతిని పొంది స్వస్థానానికి వెళ్తారట. ఎంత అద్భుతం ఇది! ఆ చిన్నారులు నాట్య భంగిమలు, కోలాటాలు ఇవన్నీ కూడా ఒకానొక